నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. అమెరికాలో ఉండే లాస్ ఏంజల్స్ నగరాన్ని కార్చిచ్చు కాల్చి బూడిద చేస్తే ఒక్క వ్యక్తి తప్ప ప్రపంచం మొత్తం కూడా ఆ మంటల్ని చూసి షాక్ తింది. షాక్ తినని ఆ ఒకే ఒక వ్యక్తి American president Donald Trump.
What?
ఎందుకు ఇలా అంటున్నానో చెప్తాను. ఫస్ట్ ఈ విజువల్స్ చూడండి. అమెరికా కాలిఫోర్నియా రాష్ట్రంలో హాలీవుడ్ సెలబ్స్ ఉండే లాస్ ఏంజల్స్ ప్రస్తుత రూపం ఇది. మొన్నటిదాకా ఏంజల్ సిటీగా ఉన్న లాస్ ఏంజల్స్ ఇప్పుడు డెవిల్ సిటీగా మారిపోయింది. లాస్ ఏంజల్స్ ని కాల్ చేసిన ఈ కార్చిచ్చు అమెరికా చరిత్రలోనే అతిపెద్ద డిజాస్టర్. ఈ కార్చిచ్చు వల్ల రెండు వందల డెబ్బై ఐదు బిలియన్ డాలర్లు అంటే ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయల వరకు నష్టం జరిగింది. అంటే మన దేశంలో చాలా రాష్ట్రాల వార్షిక బడ్జెట్ కలిపినా కూడా ఇరవై ఐదు లక్షల కోట్లు అవదు. ఈ కార్చిచ్చు వల్ల ఇరవై ఏడు మంది చనిపోతే రెండు లక్షల మందిని అక్కడి నుంచి ఖాళీ చేయించారు. పన్నెండు వేలకు పైగా భవనాలు గుర్తుపట్టలేనంతగా మంటల్లో కాలి బూడిదైపోయాయి. ఇక్కడ పన్నెండు వేల భవనాలు అంటే చిన్న నెంబర్ ఏం కాదు. ఒక్కొక్క భవనము ఒక్కొక్క పెద్ద విలేజ్ అంతా ఆకుపై చేసి వాళ్ళు కట్టుకున్నారు. ఆ వివరాలన్నీ కూడా చెప్తాను. ప్రతి సంవత్సరము కూడా కాలిఫోర్నియాలో ఈ కార్చిచ్చులు చాలా కామను. కానీ ఈసారి మొత్తం నగరం తగలబడిపోయేలాగా కార్చిచ్చు ఎందుకు వచ్చింది? అందుకు కారణము ఈ సీజన్లో వీచే శాంటా అనా అనే పెను గాలులు. కాలిఫోర్నియా ఎడారుల నుంచి వచ్చే ఈ వేడి గాలులు గంటకి నూట అరవై కిలోమీటర్ల వేగంతో వీస్తాయంట. అవే అగ్నికి ఆజ్యం పోసి కాలిఫోర్నియాని కాల్చి బూడిద చేశాయి. ఈ వేడి గాలులకు కాలిఫోర్నియాని తగలబెట్టేసిన కార్చిచ్చుకు ప్రధాన వస్తున్న విపరీతమైన మార్పులే ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలకు కారణం. అది ఏ దేశంలో జరిగినా కూడా. మరి ఆ ప్రకృతి వైపరీత్యాలకు తగ్గట్టుగా policy makers, American policy makers నిర్ణయాలు తీసుకుంటున్నారా? కార్చిచ్చు కాల్ చేస్తున్న వెలుగులోనే అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడయ్యాక ఫస్ట్ ఫస్టే తీసుకున్న నిర్ణయాల్లో ఒకటి గ్లోబల్ వార్మింగ్ను తగ్గించే నిర్ణయం కాదు, గ్లోబల్ వార్మింగ్ను పెంచి పోషించే నిర్ణయం. అదే ప్యారిస్ ఒప్పందం నుంచి అమెరికా బయటకు వచ్చేయడం.
Thank you, sir. The next item here is the withdrawal from the Paris Climate Treaty.
అసలు ప్యారిస్ ఒప్పందం అంటే ఏంటి? దానికి ఈ కార్చిచ్చులకి ఇలాంటి విపత్తులకి ఉన్న సంబంధం ఏంటి? ఇవన్నీ కూడా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. దానికి పరిష్కార మార్గాలు ఏంటి అనేది కూడా చెప్దాము. అసలు కారణాలు ఎవరు ఇలాంటి విపత్తులకు ప్రధానంగా కొంతమంది కారణమవుతున్నారు, వాళ్ళు ఎవరు అనేది కూడా డిస్కస్ చేద్దాము. మన ఛానల్ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. చాలా ముఖ్యమైన సబ్జెక్ట్స్ ఎవరి కోసమైతే చేస్తున్నామో వాళ్ళని చేరాలి అంటే చూస్తున్న వాళ్ళు చేసే సబ్స్క్రిప్షన్ చాలా ఇంపార్టెంట్. ప్రతి సబ్స్క్రిప్షన్ కూడా ఒక వాల్యూని యాడ్ చేస్తుంది వీడియోకి. మీరు ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. లాస్ ఏంజల్స్లో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో వరుసగా రెండేళ్లు భారీగా వర్షాలు కురిశాయి, చెట్లు భారీగా పెరిగాయి. రెండు వేల ఇరవై నాలుగులో పరిస్థితి మొత్తం కూడా రివర్స్ అయిపోయింది. సదరన్ లాస్ ఏంజల్స్లో వర్షాలు లేక చెట్లన్నీ ఎండిపోయి వాతావరణం హీట్ ఎక్కిపోయింది. రెండేళ్లు వరుసగా కుంభవృష్టి వానలు కురవడము, ఆ తర్వాత అసలు వానలే లేకుండా వాతావరణం అంతా ఒక్కసారిగా పొడిగా మారడము. ఇలా మారడాన్ని హైడ్రో క్లైమేట్ విప్లాష్ అంటారు. కార్చిచ్చులు మొదలయ్యే టైంకి లాస్ ఏంజల్స్ ప్రాంతంలో ఎప్పుడూ ఉండే వాతావరణం కంటే కూడా ఐదు డిగ్రీలు అదనంగా వేడి, పదహైదు శాతం ఎక్కువగా పొడి వాతావరణము, ఇరవై శాతం దాకా అధికంగా గాలులు వీస్తున్నాయి. అదే కార్చిచ్చుకు మెయిన్ రీజన్ అని చెప్పి క్లైమేట్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. ఇప్పుడు మనం ప్యారిస్ ఒప్పందం విషయానికి వద్దాం. ఏంటి ప్యారిస్ ఒప్పందం, ఎందుకు అదంత ఇంపార్టెంట్ అంటే ప్రపంచ దేశాలన్నీ కూడా ఇష్టారాజ్యంగా అడవుల్ని కొట్టేయడము, సాంప్రదాయ ఇంధనాలు అంటే చమురు, బొగ్గు, గ్యాసు వాటి మీదే పరిశ్రమలన్నీ నడపడము, విపరీతంగా వాటిని భూమిలో నుంచి వెలికి తీయడము, వాహనాల వినియోగం పెరిగిపోవడము, అర్బనైజేషన్ బాగా పెరిగిపోవడం వల్ల గాల్లో గ్రీన్ హౌస్ వాయువులు అనేటివి పెరిగిపోయాయి. అంటే కర్బన ఉద్గారాలు భారీగా పెరిగిపోయాయి. గ్రీన్ హౌస్ వాయువులు పెరగడం వల్ల భూగోళము చాలా వేగంగా వేడెక్కిపోతుంది. అలా భూమి వేడెక్కిపోవడము అనేది ఏడాదికి సగటున వన్ పాయింట్ ఫైవ్ డిగ్రీస్ కంటే ఎక్కువగా ఉండడంతో దాన్ని తగ్గించడానికి ప్రపంచ దేశాలు రెండు వేల పదహైదులో ప్యారిస్లో సమావేశమయ్యి గ్రీన్ హౌస్ గ్యాసెస్ విడుదలను కంట్రోల్ చేయాలి, అలా కంట్రోల్ చేయకపోతే అది మానవ మనుగడకు ప్రమాదకరంగా తయారవుతుంది, ప్రకృతి విపత్తులు పెరిగిపోతాయి అని చెప్పి డిస్కస్ చేసుకున్నాయి. ప్రపంచ ఉష్ణోగ్రతల సగటు పెరుగుదలని వన్ పాయింట్ ఫైవ్ డిగ్రీస్ని మించి పెరగకుండా ఎలాగైనా సరే అన్ని దేశాలు చర్యలు తీసుకోవాలి అని చెప్పి ఒక అంగీకారానికి వచ్చాయి. ఇది గుర్తుపెట్టుకోండి, వన్ పాయింట్ ఫైవ్ డిగ్రీస్ కంటే ఎట్టి పరిస్థితుల్లోనూ పెరగకూడదు. అలా పెరగకుండా మనం అందరం కలిసి చర్యలు, నిర్ణయాలు, పాలసీ మేకింగ్ డెసిషన్స్ తీసుకుందాము అనేది ప్యారిస్ ఒప్పందం సారాంశం.
We make history in humankind's efforts to combat climate change. The landmark Paris Agreement on Climate Change has entered into force.
కానీ ఒప్పందం కుదిరిన రెండేళ్లకే రెండు వేల పదిహేడులో అప్పుడు కూడా అమెరికా అధ్యక్షుడిగా ఈ డొనాల్డ్ ట్రంపే ఉన్నారు. ఆయన ఈ ఒప్పందంలో నుంచి బయటకు వచ్చేశారు.
The Paris Climate Accord is simply the latest example of Washington entering into an agreement that disadvantages the United States.
ఎందుకంటే అతను ఒక బిజినెస్ మ్యాన్ కాబట్టి ఆయిల్ గ్యాస్ కంపెనీలను విపరీతంగా అతను ప్రోత్సహించారు. ఆ తర్వాత ఎన్నో విపత్తులు అమెరికాని అలాగే ప్రపంచాన్ని కూడా కుదిపేశాయి. డొనాల్డ్ ట్రంప్కి అయినా సరే పర్యావరణం మీద కనీస కన్సర్న్ కూడా ఎక్కడా లేదు. ట్రంప్ పోయి బైడెన్ అధ్యక్షుడైన తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటిలో అమెరికా మళ్ళీ ఈ ప్యారిస్ ఒప్పందంలో జాయిన్ అయింది. మళ్ళీ ఈ గ్రీన్ హౌస్ వాయువుల నియంత్రణ కోసము అలాగే ఉష్ణోగ్రతలను తగ్గించడం కోసము మేము పనిచేస్తాము అని చెప్పి ఒప్పందంలో జాయిన్ అయింది. ఇప్పుడు ట్రంప్ మళ్ళీ రెండోసారి అధ్యక్షుడు అవగానే మళ్ళీ ఈ పర్యావరణాన్ని కాపాడే ప్యారిస్ ఒప్పందం నుంచి బయటకు వచ్చేస్తున్నట్లు ప్రకటించాడు.
దీంతో గ్లోబల్ వార్మింగ్ ఎఫెక్ట్ అమెరికాతో పాటు ప్రపంచ దేశాల మీద కూడా భారీగా పెరిగే అవకాశం ఉంది అనే ఆందోళనలు పెరిగాయి. అమెరికా మీద ఎప్పటి నుంచో వాతావరణ మార్పుల ఎఫెక్ట్ చాలా ఎక్కువగానే ఉంది. అమెరికన్స్ మిగతా ప్రపంచ దేశాలతో పోల్చితే విపరీతంగా వస్తువుల్ని వాడతారు. అలాగే ప్రకృతిని కూడా వాళ్ళు ఎక్కువగానే ధ్వంసం చేస్తారు. అందుకే మంచు తుఫాన్లు, నయాగరాలు లాంటి జలపాతాలు గడ్డగట్టిపోవడము, కార్చిచ్చులు, టోర్నడోలు, హారికేన్లు ఉన్నట్టుండి విరుచుకుపడ్డము, అంటే అమెరికన్ వెదర్ కండిషన్స్ కానీ నైసర్గిక స్వరూపం కూడా ఈ వీటన్నిటికీ కూడా కారణం అవుతూ ఉండొచ్చు. బట్ అమెరికా వస్తు వినియోగం కానీ ప్రకృతి వినియోగం కానీ చాలా ఎక్కువే ఉంది, తక్కువేం కాదు. ఇప్పటికే రెండు వేల ఇరవై నాలుగు అనే సంవత్సరము అత్యంత వేడి సంవత్సరంగా రికార్డ్ క్రియేట్ చేసింది. ప్యారిస్ ఒప్పందంలో సగటున ఇందాక చెప్పాను కదా, వన్ పాయింట్ ఫైవ్ డిగ్రీస్ కంటే కూడా ఉష్ణోగ్రత పెరగకూడదు, పెరగకుండా చూడాలి అనేది కదా ప్యారిస్ ఒప్పందము. కానీ రెండు వేల ఇరవై నాలుగులో దాన్ని దాటిపోయింది ఉష్ణోగ్రత. లాస్ట్ ఇయర్ సగటున వన్ పాయింట్ ఫైవ్ ఫైవ్ డిగ్రీలు అధికంగా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి అని చెప్పి World Meteorological Organization W M O confirm చేసింది. ఇలా ప్యారిస్ ఒప్పందం డెడ్ లైన్ని మించి ఉష్ణోగ్రతలు నమోదవడం అనేది ఇదే ఫస్ట్ టైం ఆ ఒప్పందం కుదిరిన తర్వాత. అయినా సరే ట్రంప్కి ఎక్కడా చీమ కుట్టినట్టు కూడా లేదు. కోలు, ఆయిల్ కంపెనీలకు ప్రోత్సాహకాలు ప్రకటించడానికే ప్యారిస్ ఒప్పందం నుంచి ఆయన బయటకు వచ్చేశారు అనే విమర్శలు పెద్ద ఎత్తునున్నాయి. ఒక్కసారి ఈ మ్యాప్ని చూడండి. పద్దెనిమిది వందల యాభై నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఇన్నేళ్లలో ఉష్ణోగ్రతలు ఎలా పెరుగుతూ వస్తున్నాయో తెలుస్తుంది ఈ మ్యాప్లో మనకు. ఈ ఉష్ణోగ్రతలు తగ్గించడానికి ప్రపంచ దేశాలు వెంటనే చర్యలు తీసుకోకపోతే గనక రెండు వేల ఇరవై ఐదు మరింత ముప్పును ఎదుర్కోవాల్సి వస్తుంది అని చెప్పి కూడా వరల్డ్ మెట్రలాజికల్ ఆర్గనైజేషన్ హెచ్చరించింది. మీకు గుర్తుందా, లాస్ట్ ఇయర్ ఇదే గ్లోబల్ వార్మింగ్ ఎఫెక్ట్ వల్లే ప్రపంచంలో ఎప్పుడూ కనీ విని ఎరుగని ప్రకృతి వైపరీత్యాలు, ప్రకృతి వింతలు మనం చూసాము. ఆఫ్రికాలో సహారా ఎడారి తెలుసు కదా, మొత్తం ఇసుకతో నిండిపోయి ఉండే సహారా ఎడారిలో భారీగా వర్షాలు కురవడమే కాకుండా పచ్చని చెట్లు మొలిచాయి. ఎడారిలో మొక్కలు పెరిగి పచ్చగా మారడాన్ని నాసా అంతరిక్ష కేంద్రము ఇలా ఫొటోస్ తీసి షేర్ చేసింది. పదకొండు వేల ఏళ్ల క్రితం సహారాలో సరస్సులు, చెట్లు ఉండేవంట. ఇప్పుడు మళ్ళీ ఆ పరిస్థితులు వస్తున్నాయేమో అని చెప్పి అంచనాలు ఇస్తున్నారు. ఎడారిలో నీళ్లు ఉండడము, చెట్లు మొలవడము, పచ్చగా తయారవడము మంచి విషయమే కావచ్చు. కానీ వాతావరణం ఎలాంటి మార్పులకు గురి అయితే ఎడారి పచ్చగా మారుతుంది అనేది ఇక్కడ అర్థం చేసుకోవాలి. అలాగే దుబాయ్లో యాభై డిగ్రీల సెల్సియస్ ఎండలు ఎప్పుడూ ఉంటాయి, అది కామన్. అలాంటిది గత ఏప్రిల్లో భారీగా వర్షాలు కురిసి రోడ్ల మీద వెళ్తున్న కార్లు కొన్ని కొట్టుకుపోయాయి, నిండా మునిగిపోయిన విజువల్స్ని మనం చూసాము. ఏడాదిన్నరలో కురవాల్సిన మొత్తం వర్షాలు కాస్త ఒకే ఒక రోజులో కురిశాయి. గత డెబ్బై ఐదేళ్లలో దుబాయ్ ప్రజలు ఎప్పుడూ చూడని వానల్ని రెండు వేల ఇరవై నాలుగులో చూశారు. ఇక ఆర్కిటిక్ ధ్రువ ప్రాంతంలో మంచు కూడా సూపర్ స్పీడ్తో కరిగిపోతుంది. రెండు వేల ఇరవై ఏడు నాటికి అక్కడున్న మంచు పూర్తిగా కరిగిపోయి ప్రపంచంలో అతిపెద్ద నగరాలన్నీ కూడా ముంచేసే ప్రమాదం ఉంది అని చెప్పి తాజా అధ్యయనాలు హెచ్చరిస్తున్నాయి. ఇథియోపియాలో కొండ చర్యలు విరిగిపడి లాస్ట్ ఇయర్ రెండు వేల అరవై మంది చనిపోయారు. గతేడాది ఇండియాలోనే కేరళలో వైనాడ్ వరద విలయాన్ని మనం చూసాం. అలాగే విజయవాడలో, ఖమ్మంలో ఏ స్థాయిలో వరదలు ముంచెత్తాయో మనం చూసాము.
ఇలా ముంచెత్తడానికి వరదలు ఒక్కసారిగా ఈ క్లౌడ్ బస్టర్స్ కారణమవుతున్నాయి. ప్రతి దేశం కూడా గ్లోబల్ వార్మింగ్కి చాలా వేగంగా ఎఫెక్ట్ అవుతోంది, ఒక బాధిత దేశంగా మారుతోంది. భూమి వేగంగా వేడెక్కితే సముద్రాలు కూడా చాలా తొందరగా వేడెక్కి నీళ్ళంతా కూడా వేగంగా ఆవిరైపోతాయి. ఆ ఆవిరి మేఘాలు భారీ స్థాయిలో ఒకే చోట చేరడం వల్ల ఈ క్లౌడ్ బర్స్ట్లు అనేవి జరుగుతున్నాయి. వీటన్నిటినీ కూడా మనము పర్యావరణ మార్పుల కిందనే చూడాలి. గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ పాపంలో అమెరికా, చైనా వంటి అభివృద్ధి చెందిన దేశాలది చాలా మేజర్ రోల్. ప్రపంచవ్యాప్తంగా విడుదలవుతున్న ఈ కర్బన ఉద్గారాల్లో అరవై శాతానికి పైగా కేవలం ఐదు దేశాల నుంచే విడుదలవుతున్నాయి. అందులో ఫస్ట్ ప్లేస్లో చైనా ఉంటే సెకండ్ ప్లేస్లో అమెరికా ఉంది. థర్డ్ ప్లేస్ ఎవరిదో తెలుసా? మందే, ఇండియాది. రష్యా, జపాను మనకంటే తర్వాత స్థానాల్లో ఉన్నాయి. ప్రపంచ జనాభాలో పది శాతం మంది కోటీశ్వరుల లైఫ్ స్టైల్ వల్ల తొంభై శాతం మంది ప్రజలు ప్రపంచం మొత్తంలో ఎఫెక్ట్ అవుతున్నారు అని చెప్పి Oxfam two thousand twenty three నవంబర్లో రిలీజ్ చేసిన రిపోర్ట్ చెప్తోంది. కోట్లకు పడగలెత్తిన వాళ్ళు, అంటే వాళ్ళని సూపర్ రిచ్ అంటారు, వాళ్ళు మొత్తం ప్రపంచ జనాభాలో వన్ పర్సెంట్ ఉంటారు. వాళ్ళది చాలా లావిష్ లైఫ్ స్టైల్. వాళ్ళు వాడి పడేసే వాటర్ బాటిల్స్, వాళ్ళు వాడే మినరల్ వాటరు, కవర్లు వాడకం కానీ ప్లాస్టిక్ కవర్లు, ప్లాస్టిక్ వాళ్ళ జీవితాల్లో, వాళ్ళు ఆయిల్ అండ్ గ్యాస్ వాడకం చాలా ఎక్కువగా ఉంటుంది. స్పెషల్ జెట్స్లో తిరుగుతారు, స్పెషల్ ఏరోప్లైన్స్ వాడతారు వాళ్ళు, ఏసీలు చాలా ఎక్కువగా వాడతారు, వాళ్ళు వాడే కరెంటు వాడకం చాలా ఎక్కువ. ఉదయం లేచినప్పటి నుంచి, నిద్ర లేచినప్పటి నుంచి పడుకునేదాకా వాళ్ళు ప్రకృతికి ఎంత హానికరమో వాళ్ళ లైఫ్ స్టైల్ కూడా అంత హానికరంగానే ఉంటుంది. అంటే వాళ్ళు వాడి పడేసిన వాటితో ప్రకృతి అంతా కూడా కలుషితమయ్యేలాగా వాళ్ళ లైఫ్ స్టైల్ ఉంటుంది. దానివల్ల ఎక్కువగా ఈ కార్బన్ ఎమిషన్స్ అనేవి రిలీజ్ అవుతున్నాయి అనేది ఆక్స్ఫామ్ రిపోర్ట్ చెప్పిన విషయం. ఈ one percent super rich people విడుదల చేసే ఈ కార్బన్ ఎమిషన్స్ పర్సంటేజ్ ఎంతో తెలుసా? Sixteen percent. Yes. ఆ తర్వాత ధనికులు అంటే రిచ్ పీపుల్, వీళ్ళు కూడా నేను ఇందాక చెప్పిన అన్నీ కూడా ఎక్కువగా వాడుతూ ఉంటారు, వాడి పడేస్తూ ఉంటారు. సింగిల్ యూజ్వి కూడా ఎక్కువ వాడతారు. వీళ్ళు జనాభాలో నైన్ పర్సెంట్ ఉన్నారు మొత్తం ప్రపంచ జనాభాలో. వీళ్ళ నుంచి వచ్చే carbon emissions percentage thirty four percent, అంటే sixteen plus thirty four fifty percent. మొత్తం మీద పది శాతం రిచ్ పీపుల్ యాభై శాతం కార్బన్ ఎమిషన్స్ని రిలీజ్ చేస్తున్నారు. మిగతా తొంభై శాతం ప్రజలు కలిసి యాభై శాతాన్ని రిలీజ్ చేస్తున్నారు. అందుకే పది శాతం మంది ధనికుల లైఫ్ స్టైల్ వల్ల తొంభై శాతం మంది మధ్యతరగతి నిరుపేదలు అనేవాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినా కూడా ఈ రిచ్, సూపర్ రిచ్ హ్యాపీగానే ఉంటారు. బట్ మిగిలిన నైంటీ పర్సెంట్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువగా ఎఫెక్ట్ అవుతారు. ఇప్పుడు లాస్ ఏంజల్స్ని తీసుకున్నా కూడా అక్కడ మంటల్ని ఆర్పడానికి నీళ్లు దొరకపోవడం వల్ల చాలా ఎక్కువ డ్యామేజ్ జరిగిందంట. ఎందుకంటే ఈ రిచ్ పీపుల్ చాలా ఎక్కువగా వాటర్ని అప్పటికే వాడేయడం వల్ల అక్కడ నీటి కొరత అనేది ఎక్కువగా వచ్చింది. సో దాన్ని చూస్తే ఆక్స్ఫామ్ చెప్పిన రిపోర్టు ఎంత వాస్తవమో మనకు అర్థమవుతుంది.
హాలీవుడ్ నటులు పెద్ద పెద్ద బంగ్లాలు, ఎకరాలకు ఎకరాలు, వందల ఎకరాల్లో తోటలను పెంచడము, వాటికంతా కూడా నీటిని ఎక్కువగా వాడడము, వాళ్ళ హౌస్ మేనేజ్ చేయడానికి ఎక్కువగా వాటర్ని వాడడము, ప్రకృతిని ఎక్కువగా వాడుకోవడము, వీటి వల్ల సామాన్య ప్రజలకి లేకపోతే ఇలాంటి ఆపద వచ్చినప్పుడు కావాల్సినంత నీళ్లు దొరకని పరిస్థితి అనేది అక్కడ ఏర్పడిందంట. కిమ్ కార్దషియాన్ అనే ఒక నటి తాను వాడాల్సిన నీళ్ల కంటే రెండు పాయింట్ మూడు రెండు లక్షల గ్యాలన్ల నీటిని ఎక్కువగా వాడారంట. అలాంటి సెలబ్రిటీస్ లాస్ ఏంజల్స్ నిండా ఉన్నారు. వాళ్ళంతా కూడా ప్రకృతిని దోచుకున్నారు, నీళ్లను విపరీతంగా వాడుకున్నారు, అందుకే మాకు నీళ్లు లేకుండా పోయాయి అని చెప్పి అక్కడున్న సామాన్యులు విమర్శలు చేస్తున్నారు. గ్లోబల్ వార్మింగ్ ఎఫెక్ట్ వల్ల వచ్చే వాతావరణ మార్పులతో నష్టం జరిగినప్పుడు ఆ నష్టాన్ని తట్టుకోవడానికే అమెరికాలో ఉండే కొన్ని రాష్ట్రాలు, వెర్మెంటు, న్యూయార్క్ రాష్ట్రాలు ముఖ్యంగా కొత్తగా క్లైమేట్ సూపర్ ఫండ్ చట్టాలను తీసుకొని వచ్చాయి. ఈ చట్టాల ప్రకారము ఇంధన సంస్థల వల్ల గ్లోబల్ వార్మింగ్ ఎక్కువగా పెరిగిపోతుంది కాబట్టి, అంటే గ్లోబల్ వార్మింగ్కి ఈ చమురు సంస్థలే ఎక్కువగా కారణమవుతున్నాయి కాబట్టి ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు కూడా ఆ సంస్థలు ఆర్థిక నష్టాన్ని భరించాలి అని చెప్పి ఆ చట్టాలు చెప్తాయి. యాక్చువల్గా ఇది నాకు చాలా బాగా నచ్చింది. ఎవరైతే ప్రకృతిని నాశనం చేయడానికి కారణమవుతున్నారో ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు వాళ్ళ నుంచి తిరిగి వసూలు చేయడం ఎక్కువగా నిజమే కదా. సో పునరావాస చర్యల్లో ఈ ఇంధన సంస్థలు కూడా భాగస్వాములు అవ్వాలి అని చెప్పి, ఎవరైతే వాతావరణాన్ని పొల్యూట్ చేస్తారో వాళ్ళే ఆ నష్టాన్ని భరించాలి అని చెప్పి ఇలాంటి కాన్సెప్ట్లతో ఈ చట్టాలను తెచ్చారు. లాస్ ఏంజల్స్ ఉన్న ఈ కాలిఫోర్నియా రాష్ట్రం కూడా ప్రతిసారి కూడా ఈ కార్చిచ్చుల్ని ఫేస్ చేస్తుంది కాబట్టి అక్కడ ఇలాంటి చట్టాలని తీసుకురావాలి. అంటే ఈ సూపర్ రిచ్ పీపుల్ లేకపోతే సెలబ్రిటీస్ నుంచి ఏదైనా భారీగా వసూలు చేయాలి అని చెప్పి ఆ టైప్లో చట్టాలు తీసుకురావాలి అని చెప్పి ఇప్పుడు చర్చలు జరుగుతున్నాయి. అమెరికన్ స్టేట్స్లోనే కొన్ని చోట్ల ఇట్లాంటి మంచి చట్టాలు ఉంటే పవర్లోకి వచ్చిన ట్రంప్ దానికి విరుద్ధంగా ఆయిల్ అండ్ గ్యాస్ కంపెనీలకు ప్రోత్సాహకాలు ఇవ్వడానికే ఈ ప్యారిస్ ఒప్పందం నుంచి బయటకు వచ్చేసారు. సో ట్రంప్ తీసుకున్న నిర్ణయంతో రాబోయే రోజుల్లో ఇంకెన్ని ఉపద్రవాలు ఎదుర్కోవాలి అని చెప్పి ఇప్పుడు చాలా పెద్ద ఎత్తున ఆందోళనలు ఉన్నాయి. లాస్ ఏంజల్స్ కార్చిచ్చును చూసి మిగతా దేశాలు ఏం నేర్చుకుంటాయో కానీ మన దేశం మాత్రము ఖచ్చితంగా అడవుల్ని కాపాడుకోవాలి అనే ఒక పాఠాన్ని ఖచ్చితంగా ఇప్పటికైనా నేర్చుకోవాలి. ఎందుకంటే చూస్తున్నాం కదా, మన కళ్ళ ముందే దామగుండం అడవిని ఏ స్థాయిలో టౌన్షిప్గా మార్చేయాలి అని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇలాంటివి చూసినప్పుడు అడవుల కంటే గొప్ప సంపద ఏముంటుంది? పచ్చని చెట్లని కాపాడుకోవడము లేకపోతే ప్రకృతిని ఉన్న ప్రకృతిని డిస్టర్బ్ చేయడం కంటే గొప్ప సంపద, గొప్ప అభివృద్ధి ఏమీ ఉండదు అని అనిపిస్తుంది. ఎందుకంటే ప్రకృతి కన్నెర్ర చేసింది అంటే ఎంత బలము బలగము ఉన్నా కూడా ఏమీ చేయలేరు. అమెరికాను మించిన బలము బలగమైతే ఎవరికీ లేదు కదా ప్రపంచంలో. అయినా సరే నిస్సహాయంగా ఉండిపోయింది అమెరికా. ఎందుకంటే ప్రకృతి మనిషి ఆశల్ని అవసరాల్ని ఎప్పుడూ క్షమిస్తుంది కానీ మనిషి అత్యాశని, ప్రకృతి ఎప్పుడూ కూడా క్షమించదు. ఇక్కడ దాకా చూశారు అంటే మన కంటెంట్ చాలా వాల్యుబుల్గా మీరు అనుకున్నారు అని చెప్పి నేను అనుకుంటున్నాను. అందుకే మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే మళ్ళీ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నెక్స్ట్ వచ్చే వీడియో ఇంతకంటే చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. నక్సలైట్ల కాల్చివేతకు సంబంధించి, ఎన్కౌంటర్కి సంబంధించి చాలా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. దాని మీద ఇప్పుడు దాకా నేను ఆ సబ్జెక్ట్ మీద ఎప్పుడూ కూడా వీడియో చేయలేదు. నెక్స్ట్ ఆ వీడియోని మీ ముందుకు తీసుకురాబోతున్నాను. ఆ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.